ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము విఘ్నాలు, ఆటంకాలు, అవాంతరాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే బుధవారం నాడు ఈ పూలతో పూజించాలి అంటే చాలా చాలా సింపుల్ నాన్న. ఒక బుధవారం చేయండి, లేదా మీకు చాలా బాగుందమ్మా అనిపిస్తే ప్రతి బుధవారం చేసుకోవచ్చు. బుధవారం నాడు వినాయకుడిని చక్కగా ఆరాధించటము. ఎందుకు వినాయకుడిని స్పెసిఫిక్గా అని అంటే ఎక్కువ మందికి కూడా ఏవో ఒక కార్యక్రమం పనులు మొదలు పెడతారు, ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయి. ఏవో ఒక ఆటంకాలు, ఏవో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఈ ఆటంకాలు అనేవి తొలగిపోవటం కోసము, ఈ ఆటంకాలు ఎప్పుడు కూడా ఉండకూడదు, అవి తొలగిపోవాలి అని అంటే ఏం చేయాలి? వెరీ వెరీ సింపుల్ ప్రక్రియ నాన్న, చాలా సింపుల్. దానికల్లా మీరు చేయాల్సింది విఘ్నేశ్వరుడికి చక్కగా మన ఇంట్లోనే తెల్ల జిల్లేడు పువ్వులు అనేవి తీసుకొని వచ్చి ఆ పువ్వులతోటి అర్చన పూజ చేయటం. తెల్ల జిల్లేడు పువ్వులు అనగానే కోసుకొని వచ్చేప్పుడు కాస్త జాగ్రత్త, అవి చాలా ప్రమాదం అని కూడా వింటూ ఉంటాము. ఆ పాలు కళ్ళకి తగలకూడదు, పాయిజను, కాబట్టి జాగ్రత్త. అమ్మగారు చెప్పారు కదా అని గబగబా చాలా జాగ్రత్త నాన్న. అది పాలు అనేటువంటిది తెల్ల జిల్లేడు పువ్వు అంటే ఏ జిల్లేడైనా సరే జిల్లేడు చెట్టు నుంచి వచ్చినట్టు ఆ పాలు ప్రమాదకరం. అందుకని ఆ పువ్వులు అనేటువంటి జాగ్రత్తగా తీసుకొని వచ్చి గణపతికి కనుక సమర్పించటం వలన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే నైవేద్యానికి ఒక తమలపాకు తీసుకొని అందులో ఒక 5 లవంగాలు, 5 యాలక్కాయలు అవి నైవేద్యం పెట్టండి చాలు. పెడితే మీకున్నటువంటి దృష్టి దోషం అనేది తొలగిపోతుంది, పనులు ఆటంకాలు తొలగిపోతాయి. ఏ కార్యక్రమం ఏ పని అయితే మీరు అనుకుంటారో ఆ పని సజావుగా సాగిపోతుంది. కానీ ఈ సింపుల్ ప్రక్రియ అనేటువంటిది మాత్రం మీరు చేయండి చాలు. Very very simple. ఈ చిన్న ప్రక్రియ అనేటువంటిది చేస్తే అద్భుతమైన ఫలితాలు అనేవి అతి శీఘ్రంగా చూడగలుగుతారు, అతి త్వరగా మంచి రిజల్ట్స్ చూడగలుగుతారు నాన్న. మళ్ళీ ఈ లవంగాలు యాలకలు ఏం చేయాలి అన్న సందేహం వస్తుందేమో, మరుసటి రోజు నుంచి మీరు మామూలుగా యూజ్ చేసుకోవచ్చు. అవి మామూలుగా నోట్లో అయినా వేసుకోవచ్చు, లేదా ఎందులో అయినా సరే వంటల్లో వాడుకోవచ్చు. ఈ విధంగా అవి ప్రసాదంగా స్వీకరించవచ్చు ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా. ఈ విధంగా కనుక చేశారు అని అంటే యథార్థంగా ఎటువంటి ఆటంకాలన్నీ ఉన్నా సరే పటాపంచలేకపోతే తొలగిపోతాయి. చక్కగా నిర్విఘ్నంగా మీరు ఏ సంకల్పం అయితే అనుకుంటారో ఆ సంకల్పం చక్కగా ముందుకు వెళ్ళిపోతుంది, కొనసాగుతుంది. కానీ సింపుల్ ప్రాసెస్ ప్రక్రియ అనేది మాత్రం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.